Audio Jungle.
గట్టిగా ఒకసారి మనందరం చప్పట్లతో పరేడ్ని అభినందిద్దాం. అరవై తొమ్మిదవ గణతంత్ర దినోత్సవ వేడుకల పరేడ్ ఇప్పుడు జిల్లా Collector గారు గౌరవనీయులు ఆమ్రపాలి కాటా ఐఏఎస్ గారు జిల్లా ప్రజల్ని ఉద్దేశించి గణతంత్ర దినోత్సవ సందేశాన్ని అందజేస్తారు.
భారత గణతంత్ర దినోత్సవ సందర్భంగా జిల్లా ప్రజలకు, ప్రజా ప్రతినిధులకు, స్వాతంత్ర సమరయోధులకు, అధికారులకు, విద్యార్థిని విద్యార్థులకు మరియు పాత్రికేయులకు నా హార్దిక శుభాకాంక్షలు తెలుపుచేస్తున్నా. నేడు దేశమంతా ఆనందోత్సవాలు, గణతంత్ర దినోత్సవం వేడుకలను జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా స్వాతంత్ర్య సమరయోధులకు, అమరవీరులకు, భారత రాజ్యాంగ రూపకర్తలకు జోహార్లు అర్పిస్తున్నాను. అనేక ఉద్యమాలు, పోరాటాలు ఫలితంగా టూ థౌజండ్ ఫోర్టీన్ జూన్ సెకండ్న తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన అనంతరం రాష్ట్ర సమగ్రాభివృద్ధికి, సర్వతోముఖాభివృద్ధికి టూ థౌజండ్ సిక్స్టీన్ అక్టోబర్ లెవెన్త్న వర వరంగల్ మహానగరంతో పాటు భీమదేవరపల్లి, కమలాపూర్, ఎల్కతుర్తి, హన్మకొండ, వరంగల్, హసన్పర్తి, ధర్మసాగర్, వేలేర్, ఐనవోలు, కాజీపేట్, ఖిలావరంగల్ మండలాలతో వరంగల్ అర్బన్ జిల్లా ఏర్పాటు అయిన విషయం మనందరికీ తెలిసిందే. జిల్లాలో ఏర్పాటు అనంతరం వరంగల్ అర్బన్ జిల్లాను అన్ని రంగాలు అభివృద్ధి ప పరచుటకు ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ఈ సందర్భంగా క్లుప్తంగా మీ ముందు ఉంచుతున్నాను. తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ తర్వాత అత్యంత ప్రాధాన్యత చారిత్రమ చారిత్రాత్మక విశ విశిష్టత కలిగిన వరంగల్ నగరాన్ని మరియు అర్బన్ జిల్లాని అన్ని రంగాల్లో సమగ్రాభివృద్ధికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రత్యేక దృష్టితో చొరవ చూపుతూ అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి జరుగుతున్నారు. వరంగల్ మహానగర నగరాభివృద్ధికి భాగంగా జాతీయ రహదారులు అనుసంధానం చేస్తూ నగర చుట్టూ చుట్టుప్రక్కల సుమారు సెవెంటీ కిలోమీటర్స్లో సిక్స్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ కోట్ల రూపాయలతో ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణానికి మంజూరు చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చేతుల మీదుగానే శంకుస్థాపన చేయటం జరిగింది. నగరంలోని ప్రధాన జంక్షన్లు అభివృద్ధికి రోడ్ల విస్తరణ పనులు చేపట్టడం జరుగుతుంది. స్వచ్ఛ భారత్ కార్యక్రమం భాగంగా వరంగల్ మహానగరం పాటు జిల్లా గ్రామీణ మండలాల్లో కూడా వంద శాతం మరుగుదొడ్లు నిర్మించటం, బహిరంగ మల విసర్జన లేని ఓడిఎఫ్ జిల్లాగా ప్రకటించటం జరిగింది. ఓడిఎఫ్ క్రింద జిల్లా జాతీయ స్థాయిలో సెవెంటీన్త్ స్థానం ఉంది, రాష్ట్ర స్థాయిలో మొదటి స్థానం ఉంది. ఈ సందర్భంగా ప్రజలందరికీ అభినందనం తెలియజేస్తున్నాను. వరంగల్ అర్బన్ జిల్లా ఇప్పటికీ గత సంవత్సరం నాలుగు జాతీయ అవార్డులు జీతుకు గెలుచుకుంది.
గత సంవత్సరం స్వచ్ఛ సర్వేక్షణ్ దేశంలో వరంగల్ మహానగరం ట్వంటీయత్ ర్యాంకు కేవ కైవసం చేసుకుంది. వంద శాతం It's so funny. I'm just sorry, just laughing. వంద శాతం మరుగుదొడ్లు నిర్మా వంద శాతం మరుగుదొడ్ల నిర్మాణంతో జాతీయ Swachh Darpan award greater I don't know what I'm just laughing. I'm just greater municipal కార్పొరేషన్కి జాతీయ స్వచ్ఛ అవార్డు, కమలాపూర్ మండలం శంభునిపల్లికి ఉన్నత్ భారత్ అభియాన్లో లో అవార్డుతో పాటు టూ థౌజండ్ సెవెంటీన్ సంవత్సరానికి గాను హెరిటేజ్ సిటీగా గుర్తింపు సాధించడం మనందరికీ గర్వ గర్వకారణం. టూ థౌజండ్ ఎయిటీన్ సంవత్సరంలో సచ్ స్వచ్ఛ సర్వేక్షణలో నగర ప్రజలు అందరూ భాగస్వామ్యము అయి ఉంటామని ర్యాంక్ సాధించడానికి సహకరించవలసిందిగా కోరుతున్నాను. జిల్లా సమగ్ర సమగ్రాభివృద్ధికి కృషి చేస్తున్న జిల్లా జడ్జ్ మరియు న్యాయమూర్తులకు, శాంతి భద్రతలు కాపాడుతున్న నగర పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు గారికి, పోలీస్ యంత్రాంగానికి, జిల్లా ఉన్నతాధికారులకు, స్వచ్ఛంద సంస్థలకు, ప్రతినిధులకు, పాత్రికేయులకు మరోసారి గణతంత్ర దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.